Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. AP ఫైబర్ గ్రిడ్ కుంభకోణంలో ఆ MD సస్పెండ్, అవినీతిపై కొరడా విదిలిస్తున్న కూటమి ప్రభుత్వం. విషయం ఏంటి అంటే అసలు ఈ శాఖ లేదు, ఆ శాఖ లేదు, ఏ శాఖను కదిపినా కానీ కంపు కంపే అంతా అవినీతిమయమే. చివరికి AP ఫైబర్ గ్రిడ్ దాంట్లో కూడా అవినీతి జరిగింది అంటే దీన్ని బట్టి ఏమని చెప్పాలో మీరే అర్థం చేసుకోండి. దీనికి సంబంధించి ఆ యొక్క MD అయినటువంటి మధుసూదన్ రెడ్డిని నిన్న ప్రభుత్వం సస్పెండ్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో ఆయన రెండు వేల పంతొమ్మిది అదే ఆగస్టు నెలలో డిప్యుటేషన్ మీద వచ్చారు. సో ఆయనకి ఈ ఆగస్టుతోనే ఆ డిప్యుటేషన్ కాస్త పూర్తవుతుంది. సో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ కూడా రాసింది, ఆ డిప్యుటేషన్ని పెంచండి అని చెప్పేసి. సో ఎందుకు రాశారు అంటే ఇక్కడ ఈ అవినీతికి సంబంధించిన వ్యవహారం తేల్చాలి కాబట్టి. ఇంతకీ ఆ అవినీతి కూడా ఏ రేంజ్లో జరిగిందంటే తెలుసా, సాధారణంగా చెప్తే ఒక్కొక్కళ్ళు అవాక్ అవుతారనమాట. ఇంతకీ ఏంటవి కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన రెండు వేల కోట్లు, మరి ఈ రెండు వేల కోట్లకు సంబంధించి యూసీలు సబ్మిట్ చేయమంటే అది ఇంతవరకు సబ్మిట్ చేయలే. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వెయ్యి యాభై కోట్లు వాటికి సంబంధించిన లెక్కలు ఏమయ్యాయో కూడా అది బయట పెట్టలా. సో ఇదంతా కూడా ఏదైనా లెక్కలు ఎట్లా రాస్తారు ఎవరైనా సరే, ఇంకా ఏమైనా మనం సెవెంటీస్ ఎయిటీస్లో ఉన్నామా పెన్ను పేపర్ పెట్టుకొని రాసుకోవడానికి? ఈ ఫైల్స్ ఎలక్ట్రానిక్ ఫైల్స్ ఉంటాయి కదా, ఆ ఫైల్స్ రూపంలో ఉండాలి కదా. కానీ ఇక్కడ దీనికి సంబంధించి ఈ ఫైల్ సిస్టమ్ అనేదే లేదు. సో అట్లాగే ఇందులో మరో ప్రధాన కుంభకోణం ఏంటి అంటే ఈ యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించి జాబ్స్. ఈ జాబులు కూడా ఎంతమందికి ఇచ్చారంటే సుమారుగా ఏడు వందల మందికి. ఏడు వందల మందికి అసలు ఏడు వందల మందికి ఏం ఉద్యోగాలు ఉన్నాయి? మరలా వాళ్ళ జీతభత్యాలు ఎంత తెలుసా? యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు, యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు ఉందన్నమాట. సో ఆ విధంగా. సో ఇంతకీ ఎవరు అంటే మళ్ళీ ఆ యొక్క జాబులు తీసుకున్న వాళ్ళు అంటే జాబులు ఎవరు రెఫరెన్సు అంటే కడప ఎంపీ అయినటువంటి avinash reddy, అలాగే peddireddy ramachandra reddy. వీరిద్దరు ఎవరికైతే సిఫారసు చేస్తారో, రికమెండ్ చేస్తారో ఆ లెటర్ హెడ్ మీద, సో వారికే ఉద్యోగాలు. అంటే వీళ్ళ సొంత అనుచరులే. అసలు ఆ వ్యక్తులు ఉన్నారో లేదో ఆ విధంగా వీళ్ళు డైరెక్ట్గా ఇచ్చేయటం అనమాట. సో ఇట్లా ఏడు వందల మందికి సుమారుగా యాభై వేల నుంచి లక్ష రూపాయల పాటు ఇట్లా ఐదేళ్ళు వీళ్ళు ఈ విధంగా దోచేశారంటే దీన్ని బట్టి ఏం చెప్పాలో అర్థం చేసుకోండి. సో ఇక్కడ ఆధారాలన్నీ కూడా లభించినాయి కాబట్టి ఈ విధంగా ఆయన్ని సస్పెండ్ చేశాము అని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. అలాగే ఈ యొక్క వ్యవహారంలో కూడా ఇంక ఎంతెంతమంది ఉన్నారు, ఏంటి, ఇంకా ఎన్ని కోట్ల కుంభకోణం జరిగింది అనేది కూడా మొత్తం తీస్తున్నారట. సో ఈ క్రమంలో మరి చెప్పాల్సి వస్తే అసలు అవినీతి జరగని శాఖ ఏదైనా ఉందా అంటే అది ఆశ్చర్యకరమే. ఈ శాఖలో అవినీతి జరగలేదు అంటే చాలా వరకు కూడా ఓకే ఇంత మంచి జరిగిందా అని చెప్పేసి భావించాలి. అంతే, అవినీతి జరగలేదంటే అదే మనకు మంచి. ఇంకా ఆ శాఖకు సంబంధించి పురోగతి, అభివృద్ధి వాటన్నిటి విషయం ప్రక్కన పెట్టండి, ఆ రకంగా సాగింది పరిపాలన అని చెప్పేసి ప్రతిబింబించేలాగా ఇక్కడ సాక్ష్యాధారాలతో సహా ఈ యొక్క లభిస్తూ ఉండంటే ఇంకేం చెప్పాలి. సో చివరికి అధికార పార్టీ ఏదైతే మరి ఈ విధంగా వ్యవహరించిందో దానివల్ల బలైపోయింది ఎవరు? అధికారులే. సో రాజకీయ నాయకులు ఏముంది, ఆ సమయంలో వాడేసుకున్నారు, తప్పుకుంటున్నారు. సో ఇప్పుడు బలైపోతుంది ఎవరు? ఇప్పుడు ఉదాహరణకి ఈ ఏపీ ఫైబర్ గ్రిడ్ విషయమే తీసుకోండి, ఏడు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఎవరిని చూసి ఇచ్చారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డినో avinash reddy నో చూసి ఇచ్చారు. మరి ఇప్పుడు avinash reddy peddireddy ramachandra reddy కి ఏమైనా చుట్టుకుందా? చుట్టుకోవాలి. బలైపోయింది ఎవరు? అధికారులే. సో అట్లా ఉంటుందన్నమాట. సో ఇక్కడ దోచుకుంటుందంతా కూడానేమో రాజకీయ నాయకులు, అనుభవిస్తుందేమో అధికారులు. ఇట్లా ఉంటుందన్నమాట పరిస్థితి. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏపీ ఫైబర్ గ్రిడ్లు కూడా అవినీతి మయమైపోయింది. సో ఈ విధంగా నేను ఇంకా చెప్తుంది ఇది ఇది చాలా తక్కువే. మీరు మనం గతంలో కూడా వీడియో చేసుకున్నాం. ఏంటి అంటే ఫైబర్ గ్రిడ్కి సంబంధించి కనెక్షన్స్ అన్నీ కూడా లేవు అని చెప్పేసి అంటాం. ఆల్రెడీ కనెక్షన్స్ ఉన్నాయి, ఉన్న వాటినే చాలా వరకు డిస్కనెక్ట్ అయింది అని చెప్పేసి మరి ఆ విధంగా వాళ్ళ దగ్గర నుంచి మంత్లీ అమౌంట్ వస్తుంది, దాన్ని దాన్ని కూడా డైవర్ట్ చేసేసి ఆ ప్రకారంగా చేశారు. అదొక విధానం. సో ఓవరాల్గా ఇక్కడ అవినీతి అవినీతి అవినీతి, ఈ శాఖ లేదు ఆ శాఖ లేదు, ఏ శాఖ చూసినా. సో మొత్తానికి ఇక్కడ కూటమి ప్రభుత్వానికి పెద్ద ఛాలెంజింగ్గా మారింది. ఆ శాఖలకు సంబంధించి అవినీతిని బయట పెట్టాలా, మరలా ఆ శాఖకు సంబంధించి అభివృద్ధిని ఎట్లా చేయాలి, నిధులు ఎలా సమకూర్చాలి, మరి ఏంటి అనేది చూడండి ఎట్లా ఉంది అనేది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏపీ ఫైబర్ గ్రిడ్లో జరిగిన కుంభకోణం పైన ఏదైతే ఆ యొక్క MD Madhusudhan Reddy సస్పెండ్ అయ్యారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.